వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుపతిలో జరిగిన తొక్కిసలాటల కారణంగా 6 మంది చనిపోవడం జరిగిందండి. ఇది మొన్న రాత్రి జరిగినప్పుడు నేను కూడా దీన్ని అప్డేట్స్ అనేది యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్లో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, అప్పుడు 6 మంది చనిపోవడం, చాలామందికి దెబ్బలు తగలడం అయితే జరిగింది. దీని గురించి అయితే చాలా డిబేట్స్ అయితే వచ్చాయి. చాలామంది వాళ్ళ వాళ్ళ యొక్క అభిప్రాయాలు చెప్పారు. ప్రభుత్వం గురించి అని చెప్పారు, అధికారులు అని చెప్పారు, పోలీసులు అని చెప్పారు, ఇన్ని చెప్పారు. దాని గురించి నేను ఒక చిన్న వీడియో చేద్దామనిపించింది. ఇదేమిటంటే అత్యుత్సాహం వల్ల జరిగింది. ఈ నాకు తెలిసినంత వరకు ఏమిటంటే, మనం ఈ వైకుంఠ ద్వారాలో మనం వెళ్ళాలి, తిరుమలలో ఉన్న వైకుంఠ ద్వారంలో మనం వెళ్ళాలి అని ఒక కుతూహలం, అత్యుత్సాహం ఉంది కదా, దీనివల్ల జరిగింది. ఇది కేవలం దీని వరకే కాదు, ఈ మధ్యకాలంలో ఏది జరిగినా దాంట్లో ఎక్కువ మంది ప్రచారం రావడం వల్ల కావచ్చు, దాంట్లో మనం కూడా పార్టిసిపేట్ చేయాలనుకోవడం కావచ్చు, అట్లా ప్రతి ఒక్కటి ఇప్పుడు సినిమాల దగ్గర కావచ్చు, ఇంకో చోట కావచ్చు, ఇంకో చోట మనం మొన్న కూడా చూసాం, పుష్ప సినిమా థియేటర్లో కూడా తొక్కిసలాట జరిగింది. అసలు తొక్కిసలాట జరిగేది ఇది అంటే ఒకప్పట్లో ఏదో జరిగేవి, కానీ ఈరోజు చదువుకున్నారు చాలామంది, బాగా జ్ఞానం పెంచుకున్నారు, అన్నీ ఉంది. ఈరోజు అధికారులు సరిగ్గా లేరనో, లేకపోతే రాజకీయ నాయకులనో, పోలీసులనో అని చెప్పడం తప్పు. ముందు మనకి మనము అంటే మనం భక్తులు కావచ్చు, ప్రజలు కావచ్చు, గుడి దగ్గర అయితే భక్తులు కావచ్చు, ఇంకో సినిమాల దగ్గరికి వెళ్తే అభిమానులు కావచ్చు, ఇంకో చోటుకి వెళ్తే రాజకీయానికి సంబంధించిన వాళ్ళ అభిమానులు కావచ్చు, ఎక్కడైనా కూడా సరే అసలు తొక్కిసలాట ఎందుకు జరుగుతుందండి? ఏదైనా మనకి ఒక వెనక ఒక ప్రమాదం జరుగుతుందో, ఒకవేళ మన పైన ఏదైనా ఒక ఉపద్రవం వచ్చి పడుతున్నప్పుడు పరిగెత్తడమో అలాంటివి జరిగినప్పుడు ప్రాణాలు కాపాడుకోవడానికి వెళ్ళేటప్పుడు అలాంటి చోట తొక్కిసలాట జరగచ్చు. కానీ ఇలాంటి చోట తొక్కిసలాట జరిగినప్పుడు అది వేరే వాళ్ళపైన, అధికారులపైన, పోలీసులపైన వాటిపైన తోయడం అయితే ఇది సబబు కాదు. ఎందుకంటే ఉదాహరణ నేను ఎందుకు చెప్తున్నానంటే, మనకి ఎవరైనా దారిలో, మన దారిలో కాదు, మన ఇంట్లో వాళ్ళే కూడా సరే టక్కన నడిచేటప్పుడు కాలు తగిలినా, చేయి తగిలినా, మనకు తెలిసిన చోట ఎక్కడికైనా వెళ్తే అసలు మనంటే ఒకరికొకరు టచ్ అనమాట. మనం తగిలితేనే సారీ చెప్తాం, ఏమండి సారీ అంటాం. మన టక్కన ఎవరైనా ఒకరు తగిలారనుకోండి సారీ అంటాం. ముఖ్యంగా ఆడవాళ్ళు మగవాళ్ళు అనేది జెండర్ కానీ తగిలితే కొంచెం నచ్చలేదు అనుకో, అంటే ఆ తగిలినప్పుడు ఎలా అవుతుందంటే వాళ్ళు ఒకరు సీరియస్గా చూస్తారు. చూడంగానమ్మ సారీ ఏమనుకోవద్దంటే వీడు కావాల్సుకొని తగిలాడు అని వాళ్ళు అనుకోవడం, వీళ్ళు కొంతమంది కావాల్సిన తగిలే వాళ్ళు ఉంటారు. అంటే ఏమిటంటే ఎవరైనా ఒకరు తగిలినప్పుడు ఆటోమేటిక్గా మనం సారీ చెప్పడం అనేది జరుగుతుంది. కానీ ఈ సినిమా టికెట్లు కావచ్చు, ఈ రాజకీయ పరంగా కావచ్చు, ఈ దైవ దర్శనాల కాడ మనుషులు మనుషులు అతుక్కొని పోవాల్సిన అవసరం ఏముంది?
అసలు ఎట్లా అంటే ఒకరినొకరు అతుక్కోవాల్సిన అవసరం ఏముంది? దీని గురించి మాట్లాడండి, అంతేగాని పోలీసులు అధికారులు ఇవంతా వద్దు. అసలు టచింగ్ ఎందుకు జరుగుతుంది? ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మనం ఒక పద్ధతిలో వెళ్ళాలి. క్యూ లైన్లో కూడా సరే, తిరుమల దర్శనంలో కూడా సరే, మనం వెళ్ళేటప్పుడు ఒక స్లోగా వెళుతూ ఉంటాం. ఆ వెండి వాకిల దగ్గర కానీ ఇంకెక్కడైనా కూడా కొన్ని చోట్ల మా దేవుడు ముందర కానీ ఎక్కువగా ప్రెషర్ అనేది అవుతూ ఉంటుంది. అసలు టచింగ్ ఉండకూడదు కదా ఒకరికొకరికి. అదొక మరి అది మనకి అదొక రకమైన గిల్టీ ఫీలింగ్ అనేది ఉంటుంది. ఎందుకంటే దేవాలయంలోకి వచ్చినప్పుడు ఎవరైనా తగిలినప్పుడు మైండ్ డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. కాబట్టి అది పనికిరాదు. కాబట్టి మనకి లోపలికి ఈ విషయాలకు వచ్చేసరికి ప్రతి చోట ఈ టచింగ్ అనేది ఉండకూడదు. అట్లా ఈ వీళ్ళు ఈ తోపులాట అంటే కొంతమంది ఉంటారు, అల్లరి మోకలు ఉండొచ్చు, లేదు మేము ముందెళ్ళి తీసుకోవాలనుకోవచ్చు. ఇలా రకరకాల వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ గేట్లు తెరవంగానే ఒకసారి మేము వెళ్ళిపోవాలి లోపలికి అనే ఉద్దేశంతో ఒకసారిగా వాళ్ళు వెళ్ళడం, వాళ్ళ వెనకాల వాళ్ళు ఒకరినొకరు ఇలా తోసుకోవడం అనేది సరదాగా తోసేవాళ్ళు నేను చూశాను. ఎందుకంటే నేను కొన్ని క్యూ లైన్స్లో ఉన్నప్పుడు వెనకాల కావాల్సిన అల్లరి మొక్కలు సరదాగా ఇప్పుడు శివుడి గుడికి వెళ్తే హరహర మహాదేవ్ అని చెప్పి వెనకాల తోసేసేయడము, శంభో శంకర అని చెప్పి తోసేయడము, ఈ విష్ణు ఆలయాలకు వస్తే గోవిందా గోవిందా అని చెప్పి వెనకాల బట్టి తోసేయడము, సరదాగా వీళ్ళు నవ్వుకోవడం అనేది ఎక్కువ అయిపోయింది. ఈ మధ్యకాలంలో తిరుమలలో కూడా చూసాం. పాపం వాళ్ళ పాటికి వాళ్ళు భక్తులు. అంటే ఇప్పుడు మీకు నీకు చెప్తున్నాను చూడండి, ఇప్పుడు ఇక్కడ ఎలా జరిగి ఉంటుందంటే తిరుమలలో మనకి క్యూ లైన్ దగ్గర అంతా వెయిట్ చేసుకుని భక్తులంతా కూర్చుంటే వేరే ఇన్స్టాగ్రాము యూట్యూబ్ పిల్లలు వచ్చి వాళ్ళు వచ్చి అక్కడ ఏం చెప్పారు, గోవిందా అని గట్టిగా అరిచేసరికి వాళ్ళు వెంటనే గబగబా లేసి లైన్ తెరిచేసి పైకి లేసారు. అక్కడి నుంచి వాళ్ళు నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. దాన్ని టీటీడీ చాలా సీరియస్గా తీసుకుని వాళ్ళకి వార్నింగ్ ఇచ్చింది. ఇలాంటివే జరుగుతాయి. ఇలాంటి అల్లరి మొక్కలు కొన్ని కొన్ని చేసేదాని వల్ల ఏమవుతుందంటే వెళ్ళిపోయారు. అసలు మనం ఒక మనిషిని తొక్కుతున్నాము, వెళ్తున్నాం, వాళ్ళ పట్టి తోసుకొని వెళ్తున్నాం, మనం వాళ్ళ మధ్యలో దూరం వెళ్తున్నాం, దేనికోసం? భగవంతుడి దగ్గరికా? భగవంతుడి దగ్గరికి అలా ఎప్పుడు రమ్మని చెప్పలేదే. ఇప్పుడు నాకు కూడా ఉంది ఇంట్లో, నాకు కూడా దేవుడి విగ్రహాలు ఉన్నాయి. నన్ను కూడా ఒక ఆంటీ అడిగారు, ఏం పురుషోత్తం ఇప్పుడు బాగుందా, మీలాంటి భక్తులే కదా ఇంకో భక్తుల్ని చంపేసినారు అనేసి. అప్పుడు అనిపించింది, అక్క నిజమైన భక్తులు ఎవరు మోస్ట్లీ వైకుంఠ ఏకాదశికి ఇంట్లో పూజ చేసుకుంటారక్క, గుళ్ళకి వెళ్ళరు. ఎందుకంటే ఇంట్లో దేవుడికి, ఇంట్లో పెరుమాళ్ళకి ఎవరు చేస్తారు? మన ఇంట్లో పెరుమాళ్ళకి మనం పూజ చేసుకోవాలి మొట్టమొదట, తర్వాత ఆలయానికి వెళ్ళాలి. వీళ్ళు ఇంట్లో దేవుడిని వదిలేసి అన్నీ వదిలేసి గుడికి వచ్చేసి ఇంట్లో దేవుడు పస్తేగా, అంతే కదా. ఎందుకంటే మనకి నిత్యార్చన అనేసి ఎప్పటి నుంచో ఉంది. ఇది మనకి పాతకాలంలో కూడా ఆ నిత్యార్చన పెట్టి ఒకటి పెట్టుకొని వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఆ పెట్టెలో ఆ విగ్రహాలన్నీ పెట్టుకొని పూజలు చేసుకుని ఈరోజు కూడా చాలామంది ఉన్నారు. అట్లా ఈ ఇంట్లో దేవుడికి పూజ చేసి పర్వదినం రోజు అంటే మామూలు రోజులు ఒక్కొక్క రోజు తప్పినా పండగ రోజుల్లో మనం చేయాలి. అది వదిలేసి ఇలా వైకుంఠ ద్వారంలో వెళ్తే మనకేదో వస్తుందని నిజంగానే ఒక 6 మందిని వైకుంఠానికి పంపించేశారు. కాబట్టి ఇక్కడ ఏమిటంటే అధికారులు, పోలీసులు, ఇంకోటి పార్టీ నాయకులు ఇది కాదు, ముందు మనలో మార్పు లేనప్పుడు వాళ్ళు ఏమీ చేయలేరు. ఎందుకంటే ఒక ట్రాఫిక్ పోలీసు సిగ్నల్ కాడ నిలబడితే మొత్తం అందరూ ఆగుతారు. అంటే ఆ యూనిఫామ్కు ఉన్న వాల్యూ అలాంటిది. కానీ ఇక్కడ ఈ పోలీసులు మాట ఎవరు వింటున్నారు? భక్తులకు కోపం వచ్చేస్తుంది, గేట్లు దోసేస్తారు, విరగ్గొడతారు. అది ఈ రోజు కాదు, తిరుమలలో లాస్ట్ టైం షెడ్స్లో వేసినప్పుడు కూడా ఉన్న కమ్మిలు ఎంతలా ఉంటాయి డోర్స్, వాటిని పగలగొట్టారు. ఎందుకంటే అప్పుడు అందుకే 2 రోజులు ఉండింది. ఈ 2 రోజులు దాటిన తర్వాత ఇప్పుడు 10 రోజులు చేశారు. అసలు టీటీడీలో కూడా 10 రోజులు కాదు, అధ్యయనోత్సవాలు జరిగిన ఇప్పుడు తిరుమలలో జరుగుతూ ఉన్నాయి, ఆ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఆ ఉత్సవాలు జరిగిన రోజులు తెరవడం తప్పే లేదు. ఏమిటంటే వీళ్ళు ఇంక మేము శ్రీరంగం బేస్ తీసుకున్నామంటే శ్రీరంగంలో ఉన్నది వైకుంఠ ద్వారం, తిరుమలలో ఉన్నది వైకుంఠ ప్రదక్షిణం. తిరుమలలో వైకుంఠ ద్వారమే లేదు, వైకుంఠ ప్రదక్షిణమే. వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళు మిగతా ఆలయాలు టీటీడీకి సంబంధించిన అన్ని ఆలయాల్లోనూ ఇలాంటి వైకుంఠ ప్రదక్షిణ మార్గమే. అంటే వాళ్ళ ఒక ఏమంటారు, వాళ్ళ యొక్క గుర్తింపు, తిరుమల తిరుపతి దేవస్థానం గుర్తింపుతో వాళ్ళ వైకుంఠ ప్రదక్షిణ మార్గం అనేది పెట్టడం జరుగుతుంది. కానీ మిగతా అన్ని గుళ్ళల్లో వచ్చి వైకుంఠ ద్వారం ఉంటుంది. ఇక్కడ తిరుమలలో అనేది వైకుంఠ ప్రదక్షిణం అనేది ఉంటుంది. ఇప్పుడు తిరుమలకి ఎన్నో అది నిత్య వైకుంఠం అంటే దాంట్లోనే వెళితేనే ఇది కాదు, నేను కూడా పెట్టాను, అప్డేట్స్ ఇచ్చాం. కాకపోతే ఏమిటంటే దీన్ని వాళ్ళు తెలుసుకొని కరెక్ట్గా వచ్చి ఓపికగా ఉండి తీసుకుంటారు. నేను కూడా చెప్పాను, నైటే కూడా టికెట్లు ఇచ్చేస్తారు. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ అలానే జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు జనాలు ఎక్కువ వచ్చి వెయిట్ చేయడం వలన అధికారులు చూసి వీళ్ళు ఇంక రాత్రి అంతా మంచులో ఉండాలి, వాళ్ళు ఇబ్బందులు పడతారు, ఆడవాళ్ళంతా పిల్లలతో వచ్చేస్తారు, నా ఇబ్బంది పడతారు, పొద్దున్న కూడా మళ్ళీ నిద్ర లేని దానికి ఎండలో ఎందుకని ఈ ప్రతిసారి వాళ్ళు ఇచ్చేస్తారు. వాళ్ళు మంచిగానే ఆలోచించిస్తున్నారు. దాన్ని ఈరోజు మనం చెడ్డ చేసి దీన్ని పెద్ద ఇబ్బంది చేసాం. అసలు 6 మందికి అసలు ఈసారి వైకుంఠ ఏకాదశి నిజం చెప్పాలంటే అంత గొప్పగా చేసుకునే ఉద్దేశం నాకు కూడా లేదు. ఎందుకంటే నాకు కూడా చాలా మనసు కొద్దిగా బాధ అయింది. అంటే మనం ఏదో ఒక రకంగా సంతాపం అనేది తెలిపాలి, తిరుపతి వాళ్ళమే కదా. నేను కూడా ఇంట్లో నార్మల్గా చేసుకుంటాను, మామూలుగా కొంచెం బాగా చేసుకుంటాను ఇంట్లో ఉండే పెరుమాళ్ళకి, వెంకటేశ్వర స్వామికి, పద్మావతి అమ్మవారికి నార్మల్గా సింపుల్గా ఎప్పుడు పూజలు చేస్తాను అలా కొద్దిగా ఎక్కువగా నార్మల్గా ఏదో ఒక వాహన సేవ సింపుల్గా చేసుకొని నేను చేసుకొని మళ్ళీ నేను నిన్న పొద్దున్న 3 గంటలకి వెళ్ళి టికెట్ వేసుకున్నాము. మాకు 12వ తారీఖు పొద్దునకి అసలు వచ్చింది. అసలు అన్ని క్యూ లైన్స్ ఖాళీ అయిపోయాయి. దీనికోసం ఇంత దీనికి రసాభాస అయ్యి ఇంత తొక్కించుకొని ఎందుకు టికెట్స్ వచ్చి నిన్న పొద్దున్న 9 గంటల వరకు ఇచ్చారు, 9:10 వరకు ఇచ్చారు ఈ 3 రోజులు కలిపి. మొన్న రాత్రి ప్రారంభం చేసి దగ్గర దగ్గర. కాబట్టి ఏమిటంటే ఫస్ట్ మనలో మార్పు రావాలి. మనలో మార్పు వస్తే మనం ఒకరిని అనడానికి. ఎందుకంటే ఇప్పుడు అనొచ్చు మీరు కూడా, అంటే ఇప్పుడు కొంతమంది లేదు అది వాళ్ళు పోలీసులు బాగాలేదు వీళ్ళు బాగాలేదు అంటే ముందు మనం ఓపిక అంటే నేను చెప్పేది అక్కడ న్యాయంగా ఉండేవాళ్ళు, బాధపడిన వాళ్ళ గురించి నేను మాట్లాడను. ఎందుకంటే వాళ్ళు అన్ని రకాలుగా ఇబ్బంది పడి ఉండొచ్చు. కానీ ఈ అల్లరి మూకలు కావచ్చు, కొంచెం ఓవర్గా రియాక్ట్ అయ్యే వాళ్ళు ఉండొచ్చు. మాకు వచ్చే వాళ్ళని చెప్పి మనుషులను తోసుకొని వెనకున్న మనం ముందు వచ్చిండే ప్రిఫరెన్స్ ఒకటి ఏమిటంటే, మనం ముందు వచ్చిన వాళ్ళకి ముందున్న ప్రిఫరెన్స్ ఉంటుంది, వెనకున్న వాళ్ళకి వెనకున్న ప్రిఫరెన్స్ ఉంటుంది. అయినా నేను ముందుకు వెళ్ళాలి, నేను దాన్ని తీసుకోవాలనుకొని ముందుకు వెళ్ళే ప్రక్రియలో వీళ్ళని తొక్కుకొని వెళితే ఈ వైకుంఠం వచ్చేదేమో కానీ పరమ నరకాలు, పరమ పాపాలు అనేది మనల్ని మన వంశాలని నాశనం చేసేస్తాయి. కాబట్టి అదైతే వద్దు. ఇలాంటివి అంటే ఇలాంటి ఇప్పుడు ఉదాహరణకి మనకి ఎక్కడే కూడా ఎందుకంటే ఉదాహరణకి నేను లాస్ట్ మార్చిలో కదిరి నరసింహస్వామి రథోత్సవానికి వెళ్ళాను. ఆ రథోత్సవంలో లాస్ట్లో ఒకసారి స్వామి అంటే ఒకసారి దర్శనమైంది. మళ్ళీ ఒకసారి క్యూ లైన్ వెళ్తుంది కదా మెట్లకి వెళ్దామంటే అక్కడ ఒక్కసారిగా ప్రెషర్ ఎంత పడిపోయిందంటే ఇంకా కరెక్ట్గా ఒక 10 to 15 seconds ఉంటే నేను కూడా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయి ఉంటాను. నా వెనక ఒక ఆమె పడిపోతుంటే టక్కన ఆమె లాక్కుని బయట వచ్చేస్తుంటే నాకు బయట రావడానికి కూడా వాళ్ళు దారి ఇవ్వడం లేదు. బలవంతంగా అరిచి ఎట్లా తోసుకొని బయట వస్తే నాకు ఆ బ్రీతింగ్ సమస్య దగ్గర దగ్గర 3 months ఉంది. ఇది నార్మల్గా నా అంతటా నేను ఇంకొకరు లాక్కొని వచ్చి నేను ఉన్నప్పుడు నాకు 3 months ఉండింది. అంటే ఏమిటంటే మనకే ఇలా ఉంటే ఇప్పుడు హాస్పిటల్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఇంకా చాలా వాళ్ళకి ఆర్గాన్స్ చాలా ఇబ్బంది అవుతాయి. నేను దాని గురించి తెలుసుకుంటే మా ఫ్రెండ్ కూడా ఒక అబ్బాయి డాక్టర్ ఉన్నాడు. ఆ అబ్బాయిని అడిగితే ఆక్సిజన్ పోకుండా ఆర్గాన్స్ ఆ కొద్దిగా టైంలో చాలా డ్యామేజ్ అవుతాయి పురుషోత్తం అని చెప్పేసి అన్నాడు. కాబట్టి ఏమిటంటే మనకు వచ్చేది వస్తుంది, మన ప్రయత్నం స్లోగా ఉండాలి. ఫస్ట్ వచ్చి ఏమిటంటే ఇంక మీదట ఎవరైనా సరే క్యూ లైన్లోకి వెళ్ళినప్పుడు ఎవరైనా పైన పైన పడితే అక్కడే వారించండి. ఆడే పట్టి నాలుగు ఒకరిని పెరిగితే మిగతా వాళ్ళు దారిగా ఆగుతారు, లేదంటే పైన పడిపోతారు. మీ వెనకాల వాళ్ళని మీరు ఖచ్చితంగా ఖండించండి. అందుకని మేము కూడా ఎప్పుడైనా ఒకసారి క్యూలో మా పైన ఒత్తిడి పడిపోతే మా ముందర ఎవరైనా ఉంటే వీలైనంత వరకు నేను కాళ్ళతో వాటిని సపోర్ట్ చేయడానికి చేస్తాను. నేను అంత బలశాలని అయితే కాదు, కానీ వీలైనంత వరకు నా ఇది పైన పడకుండా చూసుకుంటాను. కాబట్టి ఇంక మీదట ఎవరైనా కూడా ఏమాత్రం పై పైన పడుతుంటే దాన్ని ఫస్టే ఖండించారంటే ఇలాంటివి జరగకుండా చూసుకునేదానికి అవకాశం ఉంటుంది.